శెట్టిబలిజ సామాజిక వర్గ జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ రాజరాజ నరేంద్రుడు పరిపాలించిన రాజమహేంద్రవరాల్లోని ఒక వేదికగా ఇక్కడ చేసుకోవడం, ఆ కార్యక్రమానికి తండ్రి సమానులుగా భావించే రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, పితాని సత్యనారాయణ గారు, నా తండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారు ఈ కార్యక్రమానికి రావడం, కుటుంబ సభ్యులుగా భావించే మీ అందరి సమక్షంలో మీ కార్పొరేషన్ చైర్మన్ అయిన కుడిపూడి సత్యబాబు గారి యొక్క నాయకత్వంలో జరగడం చాలా అదృష్టం కింద భావిస్తా ఉన్నాను. ఎన్డీఏ కూటమి నెగ్గిన తర్వాత ఒకటి రేలంగి గారి విగ్రహ ఆవిష్కరణ కూడా మనం చేసుకున్నాం. గోదావరి గట్టు మీద మన సామాజిక వర్గానికి సంబంధించిన రేలంగి గారి విగ్రహం కూడా మనం ఆవిష్కరించుకున్నాం. ఆ ఆవిష్కరణ కూడా ఆదిరెడ్డి కుటుంబం నుంచి సహాయ సహకారాలు అందించడం అన్నది మా అదృష్టం కింద భావిస్తా ఉన్నాం. అక్కడితో ఆగుతాదేమో అని అనుకున్నా. సత్యబాబు గారు చైర్మన్ కింద ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, వచ్చిన తర్వాత ఒకానొక సందర్భంలో మనసులో ఏమీ పెట్టుకొని మాట్లాడట్లా, ఇంకేం చేద్దామని అనుకుంటా ఉంటే ప్రమాణ స్వీకారం అయ్యింది. కానీ మనం ఇక ఒక సమావేశం ఏర్పరచుకోవాలి, రేలంగి గారి విగ్రహం పెట్టాం, దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెడితే ఎలా ఉంటుందని ఇద్దరం చర్చించుకున్నప్పుడు ఒక్క నిమిషం కూడా ఆలస్యం చెయ్యొద్దు, ఒక్క నిమిషం కూడా ఆలస్యం చెయ్యొద్దు, ఆయన విగ్రహం ఇక్కడ శాసనసభ్యుడిగా నా చేతుల మీద జరగడం నా అదృష్టం కింద భావిస్తాను నేను, చెయ్యాలి అని ఆగమేఘాలుగా ఈ కార్యక్రమం చేయడం, ఉభయ గోదావరి జిల్లాల్లో మనకు పెద్దలుగా ఉన్న సుబ్రహ్మణ్యం గారిని, పితాని గారిని ఆహ్వానించడం, అలాగే ఎమ్మెల్సీగా రామారావు గారు, ఇలాగ అనేకమైన పెద్దలందరూ కూడా రావడం జరిగింది. మీ అందరికీ ఒక్కటే నేను చెప్తాను, ఈరోజు బీసీలుగా మనం వివిధ కులాల్లో ఉపకులాల్లో పుడతా ఉన్నాం. కానీ బీసీలుగా మన అందరం కూడా ఐక్యతగా ఉంటూ మన బీసీ జాతి గర్వపడే విధంగా ఎవరైతే జీవితాంతం కృషి చేశారో వాళ్ళని ఎప్పుడు మనం అందరం ఆదర్శంగా తీసుకోవాలి. ఈరోజు దొమ్మేటి వెంకటరెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుందాం. బీసీ ఉపకులాలందరినీ ఐక్యతగా ముందుకు తీసుకువెళ్దాం. ఆయన జీవితాంతం సంపాదించిన యావత్ ఆస్తిని మన పిల్లల యొక్క విద్యకి, వారి యొక్క అభ్యున్నతికి కృషి చేశారు. దాన్ని ఆదర్శంగా ఈరోజు మన అందరం తీసుకోవాలని, రాబోయే రోజులు అందరూ ఐక్యతగా ఉండాలని ఈరోజు చిన్నపాటి పిలుపుకే ఇలా వేలాదిగా వస్తా ఉన్నారే.
ఒక్కటే చెప్తా ఉన్నాం, పల్లకీలు మోసే రోజులు పోయినాయి, పల్లకీలు ఎక్కే రోజులు వచ్చినాయి బీసీలకి. మనం చాలా సాధు జంతువులం, సాధు జంతువులం. మనం చాలా క్రమశిక్షతో విధేయతతో ఉంటాం. అలాగని చిన్న చూపు చూస్తే కాలు దువ్వుతామన్న విషయం కూడా తెలియాలి అందరికీ. మనం బలహీన వర్గాలే, కానీ పార్టీలకి బలమైన వర్గాలు. అన్ని పార్టీలకి మనం కావాలి. ఈరోజు పార్టీలకు అతీతంగా కొన్ని మనం కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రాజకీయాలు కొంత ఉన్నత విలువల్ని కోల్పోయి కొంతమంది ప్రవర్తిస్తా ఉన్నారు. మనలో ఉన్న ఉపకులాల్ని ఒకరికొకరు కించపరుచుకోవద్దు. ఈ రోజు నేను గర్వపడతా ఉన్నా, ధైర్యంగా చెప్తా ఉన్నా, ఒక వెలమ జాతిలో పుట్టిన వాడిని ఈరోజు దొమ్మేటి వెంకటరెడ్డి గారి ఆవిష్కరణతో నేను గర్వంగా భావిస్తా ఉన్నా. బీసీల ఐక్యత అదే విధంగా వెళ్ళాలి, అదే రీతిలో వెళ్ళాలి. నడిపించే పెద్దలు ఉన్నారు, నడుద్దాం, పోరాడుదాం, మన హక్కుల్ని మనం సాధిద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇది ఒక జన్మధన్యం. రేలంగి గారి విగ్రహం, దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం, ఇంకా పెద్దలు ఏ సూచిస్తే ఆ విగ్రహాలు పెడదాం. మన జాతి పెద్దల్ని గౌరవించుకుందాం, వాళ్ళ స్ఫూర్తిగా తీసుకుందాం. వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో మనం బాగుంటే సరిపోదు, మన స్థానాల్లోని పదవుల్లో ఉంటే మనం బాగుంటే సరిపోదు, మన పిల్లల్ని మన జాతిని పైకి తీసుకొచ్చే కార్యక్రమం చేయాలి. నేను ఒకటే చెప్తా ఉన్నా, మొన్న సత్యబాబు గారి కార్పొరేషన్ ప్రమాణ స్వీకారం వెళ్ళినప్పుడు చాలా బాధ అనిపించింది. నాతో పాటు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కూడా వచ్చారు. అనుకున్నాం, ఏంటి బీసీ ఉపకులాలకి ఇచ్చిన కార్పొరేషన్ బిల్డింగ్ ఏమిటి ఎలా ఉంది, కుర్చీలు లేవు, లైట్లు లేవు, ఫ్యాన్లు లేవు, నిధులు లేవు. అది కాదు మన గౌరవం. నిధులు ఉండాలి, తద్వారా మన సామాజిక వర్గాన్ని బతికించుకోవాలి. ఈరోజు 10% కల్లు గీత కార్మికులకి రిజర్వేషన్ కల్పించింది ఈరోజు ఎన్డీఏ కూటమి. అలాగే అన్ని చేసుకుంటూ వెళ్ళాలి. పెద్దలు నడిపిస్తారు, నడుద్దాం. ఏ పిలిపిచ్చినా తప్పకుండా పార్టీలకు అతీతంగా అందరూ రావాలి. మన జాతి అభ్యున్నతి కోసం రావాలి, పోరాడాలి, మాట్లాడుకోవాలి, చర్చించాలి, విభేదాలు పక్కన పెట్టాలి, అన్ని ఆలోచనతో ముందుకెళ్లాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఒక శాసనసభ్యుడిగా నెగ్గిన తర్వాత అనేకమైన సంతృప్తి కలిగే కార్యక్రమాలు చేస్తా ఉంటాం. నేను గర్వంగా చెప్తా ఉన్నాం, నెగ్గిన 5-6 నెలల్లో చాలా సంతృప్తి కలిగించిన కార్యక్రమం ఈ రోజు ఈ విగ్రహ ఆవిష్కరణ. తప్పకుండా ఈ యొక్క స్ఫూర్తితో రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం. బీసీలు ఎవరైతే మొన్నటి ఎన్నికల్లో 74,000 మెజార్టీతో ఈ రోజు రాజమండ్రి సిటీలో ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు నెగ్గించారు.
బీసీలు అందరూ గర్వపడేలా పనిచేస్తాను. ఈ పదవి నాకు, నా కుటుంబానికి గౌరవం కాదు, బీసీలు గర్వపడే విధంగా, వాళ్ళు గర్వపడే విధంగా మా యొక్క ప్రవర్తన ఉంటుందని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Thank you.